Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే మెత్తని దూది లాంటి రసగుల్లా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే స్పాంజీ స్పాంజీగా వస్తాయి. మీ పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగితే ఒకసారి ఈ స్వీట్ ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్టీ స్వీట్ తయారీ విధానం చూపిస్తా వచ్చేయండి. ముందుగా ఒక కప్పు మిల్క్ తీసుకుంటున్నానండి నేను. ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, అంటే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం ఈ పాలని విరగ్గొట్టుకోవాలండి. దీనికోసం లెమన్ జ్యూస్ని ఒక బౌల్లో పిండుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి లెమన్ జ్యూస్ని ఈ మిల్క్లో యాడ్ చేసేయండి. స్లో స్లోగా పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. చూడండి, పాలు విరిగిపోయాయి. ఇప్పుడు మనం విరిగిన పాలని వడపోసుకోవాలండి. ఒక క్లాత్ పెట్టి, జల్లెడలో ఒక క్లాత్ పెట్టి వడపోసుకోవాలి. నెక్స్ట్ మనం లెమన్ వాటర్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ పోవడం కోసం చల్ల నీళ్ళతో కాసేపు కడగండి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేయండి. నెక్స్ట్ దీన్ని గట్టిగా పిండేయాలండి, ఏం వాటర్ ఉండకుండా పిండేసుకోవాలి. బాగా పిండిన తర్వాత ఈ పాల ముద్దని, విరిగిన పాల ముద్దని ఒక ప్లేట్లో వేసుకోండి. వేసుకుని మెత్తగా ఇప్పుడు చపాతీ పిండి ఎలా అయితే మనం పిసుకుతామో అలాగనే మెత్తగా అయ్యే వరకు పిసకాలండి. ఎక్కడ ఉండలు లేకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం మ్యాష్ మ్యాష్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక చిన్న చిన్న బాల్స్గా చేసేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోండి. నేనైతే రౌండ్ షేప్లో చేస్తున్నాను. నెక్స్ట్ అన్నిటినీ అలా బాల్స్లా చేసేసుకోవాలండి. ఒకే సైజ్ చేసుకోండి. ఒకవేళ రౌండ్ బాల్స్ చేసేటప్పుడు పగుళ్ళు అలానే విరిగినట్టు వస్తే దాంట్లో వన్ స్పూను కాచి చల్లార్చిన మిల్క్ యాడ్ చేసుకుని మరలా మిక్స్ చేయండి. మరలా ఒకసారి గట్టిగా మిక్స్ చేసి అప్పుడు బాల్స్ ప్రిపేర్ చేయండి, బాగా వస్తాయి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి పాకం పెట్టుకోవాలండి. పాకం కోసం ఒక కప్పు షుగర్కి నేను రెండు కప్పులు వాటర్ తీసుకుంటున్నానండి. రెండు కప్పుల వాటర్లో ఈ షుగర్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసి నెక్స్ట్ బాయిల్ చేసుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను నాలుగు ఇలాచీ యాడ్ చేస్తున్నాను దంచుకొని. ఫ్లేవర్ కోసం ఇలాచీ యాడ్ చేస్తున్నాను. ఇలాచీ యాడ్ చేసి బాగా మరిగించుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ఈ బాల్స్ని మనం యాడ్ చేసుకోవాలి. వన్ బై వన్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఆవిరి పోకుండా మూత పెట్టి ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ ఉడికిస్తే మనకు ఈ బాల్స్ ప్రిపేర్ అయిపోతాయి. కొంచెం ఉబ్బినట్టు వస్తాయండి. మనం ఉడికించేటప్పుడు ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి కదా, మనం చేసేటప్పుడు కొంచెం సైజు పెద్దగా వస్తాయి. అంతేనండి, గులాబ్ జామ్ ప్రిపేర్ అయిపోయింది. నేనైతే స్టవ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. అంతేనండి, ఎంతో రుచికరమైన దూది లాంటి రసగుల్లా ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి రెసిపీస్ కోసం చూడండి. అలానే వీడియోకి లైక్ చేయండి.